Hi friends, good evening, welcome back to our channel Simply Sirisha. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను అండ్ మీరు అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఇంక ఇవాళ vlog వచ్చేసి ఇవాళ ఇంకా మార్నింగ్ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్తో అయితే మన vlog స్టార్ట్ చేశాను. సో vlog కంటిన్యూ చేసే ముందు మీ అందరికీ ఒక చిన్న క్లారిఫికేషన్ ఏంటంటే, నన్ను మీలో చాలా మంది అంటే కొంతమంది, చాలా మంది అంటే వేల మంది అయితే కాదు, కొంతమంది ఏంటంటే మీ జ్యువెలరీ కలెక్షన్ చేయండి సిస్టర్ అని చెప్పేసి అడుగుతున్నారు. మా అటు వెళ్ళిపో, అది లోపలికి తీసుకురావద్దు, అటు వెళ్ళిపో, జామ చెట్టు కిందకి వెళ్ళిపో. ఎండ లేదు, జామకాయ చెట్టు కింద ఎండ ఎందుకు ఉండిద్ది? సో ఇంకట్లా నన్ను ఎప్పటి నుంచో గోల్డ్ జ్యువెలరీ కలెక్షన్ చేయండి సిస్టర్ అని చెప్పేసి అడుగుతూ ఉన్నారు. అయితే చేద్దాం అనుకున్నాను, చేద్దాం అన్నప్పుడు చేద్దాము అనుకున్నప్పుడు నాకు కొంచెం టైం ఇవ్వండి టైం ఇవ్వండి సిస్టర్ అని చెప్పేసి చెప్తా ఉన్నాను. అయితే రీసెంట్గా ఒక సిస్టర్ కామెంట్ చేశారు, అసలు గోల్డ్ జ్యువెలరీ కలెక్షన్ ఎందుకు చేయట్లేదు సిస్టర్, టైం కావాలి అనేసి అడుగుతున్నారు, ఎంత టైం కావాలి, ఎప్పుడు చేస్తారు అని చెప్పేసి అడుగుతూ ఉన్నారు. యాక్చువల్గా నేను చేద్దాం అనుకున్నానండి.
అయితే ఇంకొకసారి ఇంట్లో వాళ్ళని అడుగుదాంలే అని చెప్పేసి ఇంకా మా వారిని అయితే అడిగాను. ఇంకా మా వారైతే వద్దని చెప్పేసి అన్నారు. అంటే సోషల్ మీడియా కదండి, అందరూ అన్ని వీడియోస్ చేయడానికి ఒప్పుకోరు. లైక్ హోమ్ టూర్ కానివ్వండి, ఇట్లా జ్యువెలరీ కలెక్షన్ కానివ్వండి, ఎందుకులే ఇవి అన్నట్లు కొంచెం ఫీల్ అవుతాం కదా. సో అట్లా ఇంకా మా ఇంట్లో అయితే ఒప్పుకోలేదనమాట. సో అందరూ చేస్తున్నారు కదా మీకేమి అని మీరు అనుకోవచ్చు, అందరూ చేస్తున్నారు కాదనట్లేదు, అంటే కొంతమంది చేస్తారు కానీ కొంతమందికి పర్మిషన్ అయితే ఇవ్వరు. అందరూ చేస్తున్నారు కదా అనేసి మన ఇంట్లో వాళ్ళు మనకి పర్మిషన్ ఇవ్వకపోయినా సరే చేసి మళ్ళీ ఫ్యామిలీలో అయితే ప్రాబ్లమ్స్ క్రియేట్ చేసుకోలేం కదా. సో అందుకే ఇంకా మా వారు వద్దన్నారనేసి ఇంకా నేనైతే గోల్డ్ జ్యువెలరీ కలెక్షన్ చేయాలి అనుకోవట్లేదు అండ్ ఇంకా చెయ్యను కూడా అండి. ఎప్పుడైనా తీసుకుంటే మాత్రం మీతో ఖచ్చితంగా షేర్ చేస్తాను, కానీ ఒకేసారి గోల్డ్ జ్యువెలరీ అంటే నాకు ఒప్పుకోలేదు, నేను చేయను అనమాట. సో అది అంటే ఇంకా అడుగుతూ ఉన్నారు, అట్లా అడిగించుకోవడం కూడా ఏదోలా ఉంది, చేద్దాం అనుకున్నా బట్ ఇంట్లో వాళ్ళని అడిగితే వద్దన్నారు కదా, ఇంకా నేను చేయలేను వాళ్ళని కాదని. సో ఇంకా మీరు చాలాసార్లు అడుగుతున్నారులే అని చెప్పేసి మీకు ఒక చిన్న క్లారిఫికేషన్ ఇస్తే మీకు కూడా అర్థమవుతుంది, మీరు కూడా అంటే అర్థం చేసుకుంటారు అని చెప్పేసి ఇంకా అట్లా మీకు కూడా షేర్ చేస్తున్నాను అనమాట. నేననే కాదు, ఎవరైనా సరే కొన్ని పర్టికులర్ వీడియోస్ అంటే మన ఫాలోవర్స్ మనకి సజెషన్స్ ఇవ్వడం కానీ, లేదంటే ఇట్లాంటివి చేయండి, అలా చేయండి, అది చేయండి అని చెప్పేసి కూడా అడుగుతూ ఉంటారు. అంటే మన నుంచి ఎక్స్పెక్ట్ చేసి మన మీద అభిమానంతో కొంతమంది అడుగుతూ ఉంటారు. సో అట్లా కొన్ని మనం చేయగలిగినవైతే చేస్తాము, చేయలేనివైతే చేయలేం కదా. కొన్ని పర్టికులర్ వీడియోస్కి అయితే ఇంట్లో వాళ్ళ పర్మిషన్ తీసుకొని చేస్తేనే చాలా వరకు బెటర్ అండి. సో వాళ్ళు వద్దన్నా సరే, ఇదనే కాదు సోషల్ మీడియాలో ఇంట్రెస్ట్ లేని వాళ్ళు కూడా చాలామంది ఉంటారు. సో వాళ్ళు వద్దన్నా మనం చేసి ఇట్లా ప్రాబ్లమ్స్ క్రియేట్ చేసుకోవడం కరెక్ట్ కాదు. సో అందుకే నేనైతే చేయలేను అనమాట.
సో ఇంక ఇక్కడైతే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. బ్రేక్ఫాస్ట్ చపాతీ అనమాట. చపాతీలోకి కర్రీ ఆలు టమాటా కర్రీ అయితే చేస్తున్నాను. ఇక్కడ నా ఆయిల్ మంచిగా కాగిందబ్బా, పోపు పెట్టేసేయాలి. ఆలు టమాటా కర్రీ అయితే చేస్తున్నాను. అమ్మ వాళ్ళు అయితే ఇంకా యాజ్ యూజువల్గా పనికి అయితే వెళ్ళారు, వచ్చేస్తారు కూడా. సో ఇంకా వాళ్ళు వచ్చేలోపు బ్రేక్ఫాస్ట్ అయితే ప్రిపేర్ చేస్తాను. ఇంకా వచ్చిన తర్వాత అందరం తినేస్తాం అనమాట. సో ఇంకా vlog నచ్చితే మర్చిపోకుండా ఒక చిన్న లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయండి. అండ్ కొత్త వాళ్ళు అయితే ఛానల్ని కొంచెం సబ్స్క్రైబ్ చేసుకొని ప్లీజ్ అబ్బా కొంచెం సపోర్ట్ చేయండి. సో ఇంకా vlog అయితే కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి.
ఇందాక పిల్లలు బయట ఆడుకుంటున్నారండి. సో కొంచెం గోల గోలగా ఉందన్నమాట. వాళ్ళు అరవడము, కేకలు వేయడము అట్లాగా కొంచెం నాయిస్గా ఉందిలే, మళ్ళీ మీరు డిస్టర్బ్ అవుతారు అని చెప్పేసి ఇంకా అట్లా వాయిస్ ఓవర్ అయితే ఇచ్చేసాను ఇందాక. సో అది ఇంకా ఇక్కడ అయితే కర్రీ ప్రిపేర్ చేస్తున్నానండి, ఆలు టమాటా కర్రీ అనమాట. నార్మల్గా ఆయిల్ వేసేసుకొని పోపు పెట్టేసుకున్నాను. ఆవాలు, పచ్చిశనగపప్పు అవి వేసేసి ఎండుమిర్చి, కరివేపాకు కూడా వేసుకొని తర్వాత అయితే కట్ చేసుకున్న ఆనియన్స్ కూడా వేసాను అనమాట. అవి ఫ్రై అవుతున్న టైంలోనే టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ అను ఇంకా కొంచెం పసుపు కూడా వేసేసాను. ఈ ఆనియన్స్ కొంచెం అట్లా ఫ్రై అయిన తర్వాత కట్ చేసుకున్న టొమాటోస్ అయితే వేస్తున్నాను అనమాట. అల్లం వెల్లుల్లి పేస్ట్ లేదు, ఉంటే ఈ స్టేజ్లోనే వేసుకోవచ్చు, కానీ నేను మసాలా మొత్తం ఒకేసారి వేస్తున్నాను. బాగుంటుందండి కర్రీ. మనం నార్మల్గా చపాతీస్లోకి బయట తింటాం కదా, సో ఆ టేస్ట్తోనే ఉంటుంది. కాకపోతే వాళ్ళు ఏంటంటే కొంతమంది ఆలూస్ని ముందుగానే ఉడికించి ఇట్లా కర్రీ చేస్తారనమాట. బట్ ఇవాళ నేను అట్లా ఏమీ ఉడికించట్లేదు, నార్మల్గానే కర్రీతో పాటు మగ్గించేస్తున్నాను అనమాట. సో అది అట్లయినా చేసుకోవచ్చు, ఇట్లయినా చేసుకోవచ్చు. అట్లా చేసుకున్నా కూడా సేమ్ టేస్ట్ అయితే ఉంటుంది. కాకపోతే అక్కడ ఆలూస్ బాయిల్ అయ్యి ఉంటాయి, ఇక్కడేమో ఇట్లా మనకి కొంచెం పీసెస్ లాగా ఉంటాయి. కొంచెం ఏంటంటే వాళ్ళు స్మాష్ చేస్తారు, కొంచెం ఏమో అట్లా పీసెస్ లానే వేస్తారు, కొంచెం పెద్ద పీసెస్ కనిపిస్తాయి. బట్ ఇక్కడ నేనేంటంటే ఇట్లా కట్ చేసే వేస్తున్నాను అనమాట. ఇంక ఇక్కడ టొమాటోస్ కూడా వేసాం కదా, అవి కూడా కొంచెం మగ్గిన తర్వాత కట్ చేసుకున్న ఆలు అయితే వేస్తున్నాను. ఒకసారి బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టేసి ఇవి కొంచెం మగ్గించుకోవాలి. ఈలోపు ఇక్కడ మసాలా కోసం ఏంటంటే మిక్సర్ జార్లో అల్లము, వెల్లుల్లి, ఒక చిన్న ఎండు కొబ్బరి ముక్క, ఒక రెండు స్పూన్ల వరకు ధనియాలు వేసేసి, ఒక మూడు నాలుగు వరకు లవంగాలు, ఒక వన్ ఇంచ్ వరకు దాల్చిన చెక్క వేసేసి ఇదిగోండి ఇట్లా మసాలా అయితే ప్రిపేర్ చేసుకున్నాను అనమాట.
ఇట్లా ఒకసారి
మసాలా ప్రిపేర్ చేసి ట్రై చేసి చూడండి. అంటే అల్లము, వెల్లుల్లి, ఎండు కొబ్బరి, ధనియాలు అన్నీ కూడా ఒకేసారి వేసేసి, నార్మల్గా అయితే మనం స్టార్టింగ్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తాం కదా, అట్లా కాకుండా ఇట్లా ఒకసారి ట్రై చేయండి, నిజంగా టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇంక ఇక్కడైతే ఆలు కొంచెం మగ్గిన తర్వాత టేస్ట్కి తగ్గట్టు కారము, ఇప్పుడు ప్రిపేర్ చేసుకున్న మసాలా ఉంది కదా, ఆ మసాలా కూడా వేసేసి ఒకసారి మిక్స్ చేసుకొని ఆ జార్లోనే కొంచెం వాటర్ కూడా తొలిపి వేసేసుకుంటున్నాను. కొంచెం గ్రేవీకి తగ్గట్టు కూడా వాటర్ అయితే వేసేసుకుంటున్నాను అనమాట. అంతే, ఇంకొకసారి మిక్స్ చేసుకుని మూత పెట్టేసి మంచిగా కుక్ చేసుకోవడమే.
మేము చపాతీలోకి
చపాతీలోకి ఆలు టమాటా చాలా తక్కువ, ఎక్కువ పన్నీరు, మష్రూమ్ అని చికెన్ ఇట్లాంటివి చేసుకుంటూ ఉంటాము. బట్ ఈ రోజు మాత్రం ఆలు టమాటా చేస్తున్నాను.
సో ఇంకా కర్రీ అయితే సిమ్లో పెట్టేస్తానండి, అవుతూ ఉంటది. సో ఇంక ఈలోపు గోధుమ పిండి బా గోధుమ పిండి అయితే గోధుమ పిండి కలిపి పెట్టేసుకో. ఏయ్ గోధుమ పిండి కలిపి పెట్టుకున్నాను అనమాట. సో ఇంక ఈ లోపు చపాతీలు కూడా చేసుకుంటాను. ఇంకా చేసుకుంటూ మధ్య మధ్యలో కర్రీ చూసుకుంటూ ఇంకా అట్లా స్పీడ్ స్పీడ్ గా చేసుకుంటాను అనమాట. పిల్లలకి అయితే పెట్టేసి ఇచ్చేస్తున్నాను. ఇంకా నేను నాన్న వాళ్ళు వచ్చిన తర్వాత తినేస్తాను అనమాట.
చపాతీ అప్పునా ఇంకా
ఉండు కర్రీ అయిని. ఏ కల్లి?
చికెన్ కర్రీ
మటన్ కల్లి.
అబ్బు కాస్తుంది.
బంగాళదుంప కర్రీనే, బంగాళదుంప కర్రీ. ఉండు కాలుతుంది. ఏ కల్లి అయ్యా, ఉండు కాలుతుంది.
సో ఇంక ఇక్కడైతే కర్రీ రెడీ అండి. ఇంకా చపాతీ కూడా చేసి అవి కూడా కాల్చాను. పిల్లలు అయితే అసలు మామూలు గోల కాదు, అసలు కంట్రోల్ చేయలేకపోతున్నాను. సర్లే నాన్నమ్మ దగ్గర కాసేపు ఒకళ్ళని పంపిద్దామంటే అక్కడికి పంపిస్తేనేమో అక్కడ నాన్నమ్మ అవన్నీ ఆగమాగం చేస్తున్నారు, మళ్ళీ ఆవిడ సర్దుకోలేదులే అని చెప్పేసి ఇంక ఇద్దరిని ఇక్కడే ఉంచేసాను అనమాట.
సరిపోయిందో సరిపోలేదు కదా, ఉప్పు సరిపోయిందా?
మంచినీళ్ళు ఉన్నాయా?
అప్పలేదా కొంచెం కూర ఇంకా కొంచెం పోయా కూర.
అన్నంలో కూడా ఇదే. సాయంత్రం వండుకున్నాం, కోడిగుడ్డు బలిగుడ్డు ఆకుకూర వండుకున్నాం.
ఏమారం
శుక్రవారం
కూర బాగుందా? నాకు కొద్దిగా చాలు, ఎక్కువ
నాన్న అప్పుడే పైత్రా.
ఉప్ప
సరదాగా ఉంటున్నాయి కదా దాంట్లో, జాగ్రత్త కూర్చో. నేను చూపిమని అడుగుతున్నారంట అందరూ.
ఎవరన్నారు?
వాళ్ళు అందరు లేరు.
ఇంకా సరదాగా ఉండను నేను. ఎందుకంటే ఇంట్రెస్ట్ లేని అమ్మ కూరలో పసుపు వేసా, ఉల్లిపాయలు కోసేసా,
నాన్నగారు గుట్టు
ఉల్లిపాయలు కోసేసి పసుపు పెట్టి వాటర్లో కూర వండుతుంది.
పసుపు వేయకుండా ఎట్టుంటారు కూరలో?
ఇదే పచ్చగలేదుగా అంట.
అన్నంలో కూడా
ఏ పసుపు ఏ పచ్చగా?
అమ్మాయి నాన్న వాటర్లో కూర అంటున్నాడు.
వాటర్ వాటర్లో కూర తిని చూడు, తిన్నాను చెప్పు. అసలు తింటే వదిలిపెడతావా?
అయితే మరి రెండు ఆలు తీయి నాయనమ్మకి బాగుందనుకో మూడు గంట
అప్పుడు తినొద్దు.
గట్ల వేసాను లేదా అవసరం. సరే నుంచి మామూలు చెప్తాను. ఇప్పుడు ఏందమ్మా అరై
రెండు అయ్యా వేస్తే ఫుల్ వేస్తా, లేకపోతే రెండే. ఇంకా అరేంది?
సరే సరే
అర అర తిన్నాడు, ఇంకా అర తినలేవేంది? నాకు నాలుగు ఉండయిగా, నేను అసలు తినలేను.
వాడు వాడు ఒకటి
వాడు అదే తింటా ముక్క వట్టికి తిన్నాడు.
ఎప్పుడు ఎంత అన్నవారమా
అలా అంటున్నారు.
ఇప్పుడు మొహం మీద ఎత్తుందో.
ఇంకోటి వేసానా? ఆకలి ఆకలి అంటే గారు ఇప్పుడు దాకా.
sirisha నాన్న మీద కలపలేదమ్మా. ఎందుకు జాడి కూర్చోండి.
ఇంకా నేను బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేసి పిల్లలకి పెట్టానో లేదో ఇంకా అమ్మ వాళ్ళు కూడా వచ్చేసారనమాట. ఇంకా అట్లా అందరం కూర్చొని తినేస్తున్నాము. నాన్న ఏంటంటే ఇక్కడ మనం పూరి కర్రీ చేసుకుంటాం కదా, ఆ కర్రీ ఎక్స్పెక్ట్ చేశారనమాట. వీళ్ళు యాక్చువల్గా చపాతీలు అంతగా తినరండి, పూరీలు ఎక్కువ తింటారు. ఇంకా ఆ కర్రీనే చేస్తానేమో అనుకొని అదే అడుగుతుంటే నాకు అప్పుడు స్ట్రైక్ అవ్వాల, తర్వాత అడుగుతుంటే ఇంకా అప్పుడు చెప్తున్నారనమాట ఆ కర్రీ నాన్న అనేసి అడుగుతుంటే అదే అనేసి చెప్తా ఉన్నారు. అది ఇంకా చపాతీలోకి ఏం బాగుంటుంది అనేసి ఇంకా నార్మల్గా ఇట్లనే చేస్తాం కదా చపాతీలోకి అనేసి చెప్పాను.
అమ్మ కాదు వెళ్ళమ్మ, ఎండలో ఎందుకు పో స్వామి, మా అమ్మ దగ్గరికి వెళ్ళిపో. అయితే నువ్వు సాయంత్రం రావా? ఇక నేను సాయంత్రం తీసుకెళ్ళని చదువుతున్నా, ఒక్కదాన్నే వెళ్ళొత్తా.
సరే.
మిషన్ దగ్గరికేనా అబ్బాయి, మేము ఏం కొనుక్కొచ్చుకోమరా నాయన, మిషన్ దగ్గరికే పా. దిగమ్మా దిగు, మా అమ్మ కాదు. మిషన్ దగ్గరికి వెళ్తున్నాం ఫ్రెండ్స్, మా అమ్మ శారీస్ ఇవ్వడానికి. అండ మామూలుగా లేదు.
సో ఇంకా అమ్మ శారీస్ అదే చెప్పాను కదా బ్లౌజెస్ స్టిచ్చింగ్ కోసం అనేసి ఇంకా పక్కూరు అయితే వెళ్తున్నాం అనమాట. అక్కడే అమ్మ స్టిచ్ చేయించుకుంటుంది. ఇంకా పక్కూరు అయితే వెళ్తున్నాము. ఇంక ఇదిగోండి ఇది మా తోట అనమాట. ఈసారి మీకు తోట చూపించాలి. ఇప్పుడైతే సీజను మామిడికాయలు సుపటకాయలు మంచిగా ఉంటాయి, కానీ ఇంకా వెళ్ళలేదన్నమాట. నేను కూడా వచ్చిన తర్వాత ఒక్కసారి కూడా ఇటు పచ్చడి పడతాం కదా, అప్పుడు మామిడికాయలకి వెళ్తాం కదా, అప్పుడు చూపిద్దాంలే అనేసి మీకు కూడా నేను కూడా వచ్చిన తర్వాత వెళ్ళలేదు. ఇంకా మా ఊరు నుంచి పక్కూరికి వెళ్ళే దారిలో అన్నీ కూడా తోటలే ఉంటాయండి.
ఇది అది.
సో ఇంక అట్లా మా పక్కూరు అయితే వస్తున్నాము. పక్కూరు అంటే పెద్ద టైం ఏం పట్టదులేండి, జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్ అట్లా అయితే పడుతుంది. ఇంకా నాన్న పిల్లలు నేనైతే వస్తూ ఉన్నాము. మా వాసవిక్ గాడిని ఉండమ్మా అని చెప్పేసి అడిగితే వాడు మరి మేము ఎక్కడికి వెళ్తున్నాం అనుకున్నాడు ఏమో కానీ నేను కూడా వస్తాను అనేసి గోల్ చేశాడనమాట. ఇంకా వాడిని కూడా తీసుకొస్తున్నాము. ఇంకా అట్లా అక్కడ ఆంటీ వాళ్ళ ఇంటికైతే వచ్చాము.
ఇంకా ఇదిగోండి, ఇది వాళ్ళ గార్డెన్ అనమాట. పల్లెటూరులో ఎట్లుంటుందంటే కొంచెం ప్లేస్ ఉన్నా కూడా మొక్కలు పెంచేస్తూ ఉంటారండి. సో అట్లా అంటే వాళ్ళకి కొంచెం ప్లేస్ ఉంటే ఇంకా అట్లా మొక్కలు అయితే పెంచేసింది అనమాట. ఇంకా ఫ్రంట్ కూడా ఉన్నాయి పూల మొక్కలు, అవి మంచిగా బాగున్నాయి అనమాట, చాలా పెట్టారు. ఇంకా అది నేను షూట్ చేయలేదన్నమాట, వచ్చేటప్పుడు చూశాను, ఇంకేం షూట్ చేస్తారులే అనేసి ఇంకా అది చూపించలే. ఇది మాత్రం పప్పాయ అని, కలబంద, ఇంకా జాంకాయ చెట్టు, ఇంకా అట్లా ఏవేవో చెట్లు అయితే ఉన్నాయన్నమాట. సో పల్లెటూరులో ఇంతే ఉంటారు, కొంచెం ప్లేస్ ఉన్నా మొక్కలు పెట్టుకుందామా అంటే ఆకుకూరలు కానీ లేదంటే కూరగాయలు అట్లా పెట్టుకుందామా అన్నట్లు చూస్తూ ఉంటారు. సో అది ఇంకా అట్లా ఇంటికైతే వచ్చేసాము. ఇంకా మిర్చి అండి, కిందటి వీడియోలో చూసారు కదా, మేము కారం ఇంట్లోనే వేయించుకుంటామండి ఇట్లా మిర్చి కొనుక్కొని అని చెప్పేసి.
మా దగ్గర మిర్చి
మిర్చి కూడా వేస్తారు, కాకపోతే నాన్న వాళ్ళు వేయరు. మేము ఎక్కువ పెసలు, మినుమ, ఇంకా వరి పంట, జొన్న ఇట్లాంటివి వేస్తూ ఉంటాము. మిర్చి వేసే వాళ్ళు వేస్తారు కదా, సో వాళ్ళ దగ్గర కొంటాం అనమాట. కొని ఇంక అట్లాగా కారం అయితే వేయించుకుంటాము. ఇవి ఫోర్ కేజీస్ అనమాట. వన్ కేజీ వన్ కేజీ ఏమో గడ్డు కారము, మనం నాన్ వెజ్ కర్రీస్లోకి యూజ్ చేస్తాం కదా ఆ కారము. ఇంకా త్రీ కేజీస్ ఏమో నార్మల్గా రెగ్యులర్ కర్రీస్లోకి యూజ్ చేసేలాగా వేయిస్తుంది అనమాట అమ్మ. ఇంకా అది వచ్చేసి గళ్ళుప్పు ఒక ముప్పావు కేజీ వరకు, త్రీ కేజీస్ మిర్చికి ఏంటంటే ముప్పావు కేజీ గళ్ళుప్పు, అలాగే ఒక హాఫ్ కేజీ వరకు ధనియాలు, ఒక వన్ ఫిఫ్టీ గ్రామ్స్ వరకు జీలకర్ర, ఒక సెవెంటీ ఫైవ్ గ్రామ్స్ వరకు మెంతులు, ఒక హాఫ్ కేజీ వరకు ఇంకా వెల్లుల్లిపాయలు అయితే వేస్తారనమాట. అంటే మేము అట్లా వేస్తాము కొలత. సో అది ఇంకా కరివేపాకు కూడా వేస్తాము, బట్ ఈసారి ఇంకా అమ్మ కరివేపాకు అయితే వేయలేదనమాట, ఎందుకో కానీ మరి కరివేపాకు అయితే వేయలేదు. ఈ స్పైసెసే వేసి ఇదిగోండి కారం అయితే ఇట్లా నాన మర వేయించుకొచ్చారు చూడండి, ఎంత మంచి కలర్ ఉందో. స్పైస్ కూడా ఎక్కువ ఉంటుందండి కర్రీస్లో, కొంచెమే వేస్తాము. సో అదనమాట.
నాకు కనబడలేదు. నాకు కనబడుతుందా?
ఫుల్ వర్షం పడుతుంది అబ్బా, చెట్లు చూడ.
ఇంక ఇక్కడైతే గాలి వాన స్టార్ట్ అనమాట. టైము టూ టూ థర్టీ అవ్వడం ఆలస్యం అండి. ఇంక అసలు వచ్చి పడుతుందండి వర్షం అయితే. టూ డేస్ నుంచి టూ త్రీ డేస్ నుంచి కూడా ఏదో ఒక టైంలో పడుతూనే ఉంది. అయితే మిడ్ నైట్, లేదంటే ఈవినింగ్, లేదంటే ఇట్లా ఆఫ్టర్నూన్ టూ టూ థర్టీ ఆ టైంలో అయితే పడుతూ ఉంది. ఇంకా మంచిగా గాలి, ఇంకా వర్షం అనమాట. పెద్ద పెద్ద చినుకులు అయితే పడుతున్నాయి. అసలు వడగళ్ళ వాన పడితే బాగుండు అనిపించింది నాకైతే. అంత పెద్ద చినుకులు పడుతుంది, నేనైతే వడగళ్ళ వానే అనుకున్నా ఆ సౌండ్కి కానివ్వండి, అది చూసి వడగళ్ళ వానేమో అనేసి అనుకున్నా. కానీ ఇంకా నార్మల్ వర్షమేనమాట. వడగళ్ళ వాన చూసి అసలు ఎన్నాళ్ళు అవుతుందో, నియర్లీ ఒక సిక్స్ ఇయర్స్ ఫైవ్ ఇయర్స్ అవుతుంది అనమాట. మళ్ళీ వస్తే బాగుండు అనిపిస్తుంది. ఈ ఎండాకాలం ఏమో కానీ ఈ వర్షాలు ఏందో మరి ఏం అర్థం కావట్లేదు. కానీ ఒక అందుకు మంచిదే లేండి, ఈ ఎండలకి ఎక్కడ ఉండలేకపోతున్నాము. కొంచెం వర్షం పడితే ఏదో ఒక పూట కొంచెం చల్లగా ఉంటుంది అనమాట. ఇంకా పిల్లలు అయితే అట్లా వర్షంలో తిరుగుతూ ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. వద్దురా అని చెప్పేసి అంటుంటే అసలు వినట్లేదు అనమాట. ఇంకా అమ్మ ఏమో ఏదో సన్నజాజుల చెట్టు ఏదో కొంచెం గుబురుగా అయిపోయింది. ఇంక ఇప్పుడు పూలు పూయట్లేదులే, కట్ చేస్తే మళ్ళీ వస్తాయి కదా పువ్వులు, అందుకని చెప్పేసి ఇంకా అమ్మ అది కట్ చేసి ఇంకా అటు సావిడి దగ్గర వేయడానికైనా వెళ్తూ ఉందన్నమాట. సో ఇంకా అదిగో ఇదిగో అనేసి ఈవినింగ్ అయితే అయ్యింది. ఇంకా కొంచెం వర్షం పడింది కదా, క్లైమేట్ కూడా చల్లగా ఉంది. ఇంకా వేడి వేడిగా అమ్మ పకోడీ వేసుకుందాము, ఇంకా ఆనియన్స్ కట్ చేసి కొంచెం శనగపిండి జల్లించు అని చెప్పేసి చెప్పింది. ఇంకా అందుకే ఇక్కడైతే ఈవినింగ్ టైము ఆనియన్స్ అయితే కట్ చేసి ఇంక ఇక్కడ శనగపిండి అయితే జల్లిస్తుంది. శనగపిండి ఏంటంటే నార్మల్గా ఇక్కడ లూజ్లో తీసుకుంటాము, నార్మల్ లోకల్ షాప్సే కదండి విలేజెస్లో. సో అది సేల్ అయ్యి అవ్వక వాళ్ళ దగ్గర కొంచెం ఎక్కువ రోజులే ఉంటుంది కదా, సో ఏమన్నా పురుగులు అట్లా ఉంటాయేమో అని చెప్పేసేసి అట్లా లూజ్ తెచ్చుకుంటే మాత్రం ఖచ్చితంగా జల్లిస్తాము. సో ఇంకా అట్లా శనగపిండి అయితే జల్లించాను. ఇంకా అమ్మేమో ఆ టైంలో ఇంకా బయట పనులు, ఇంకా సావిడి దగ్గర కొన్ని పనులు ఉంటే ఇంకా అవి చేస్తూ ఉంది. ఇంకా నేనేమో ఈ లోపు ఆనియన్స్ అవి కట్ చేసి శనగపిండి జల్లించి ఇంకా అమ్మ వచ్చింది అనమాట ఈ లోపు. ఇంక ఇక్కడైతే అమ్మే వేస్తుందిలేండి పకోడీ. ఇంకా ఇందులో ఏంటంటే కొంచెం ఆయిల్ వేసింది, టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ వేసింది. ఒకసారి బాగా మిక్స్ చేసి మనం ఆనియన్స్ ఏంటంటే సన్నగా కట్ చేసుకోవాలి, ముందే మొత్తం కూడా అంటే కలిపేసామనుకోండి ఆనియన్స్ మనకి సపరేట్ అయిపోయి బాగుంటుంది అనమాట పకోడీ. ఆనియన్స్ ముందే స్మాష్ చేయకుండా ఒకేసారి వాటర్ అన్నీ వేసేసామనుకోండి అప్పుడు సపరేట్ అవ్వవు, అంత మంచిగా అనిపించదు. ముందే ఇట్లా మిక్స్ చేసామంటే ఆనియన్స్ అన్నీ సపరేట్ అయ్యి బాగుంటుంది అనమాట. ఇంకా అట్లా టేస్ట్కి తగ్గట్టు సాల్ట్, సన్నగా కట్ చేసిన అల్లం ముక్కలు, కరివేపాకు, ఇంకా కొంచెం జీలకర్ర అయితే వేసింది. ఇంకా పచ్చిమిర్చి అయితే వేయలే, అంటే పిల్లలు తింటారు కదా, మళ్ళీ ఎందుకులే పాపం వాళ్ళకి పంటి కింద పడితే మళ్ళీ ఏడుస్తారు, ఇంకా గోల్ చేస్తారులే అని చెప్పేసి పచ్చిమిర్చి అయితే వేయలేదనమాట. ఇంకా బియ్యం పిండి కూడా ఏం వేయలే, అంటే నార్మల్గా వేస్తారు కదా కొంతమంది, బట్ మేమైతే బియ్యం పిండి అట్లా అయితే ఏం వేయనండి. నేను కూడా పెద్దగా వెయ్యను, ఎప్పుడన్నా ఒక రోజు వేయాలనిపిస్తే వేస్తాను అంతే, కానీ వెయ్యను అనమాట నేను కూడా పెద్దగా. సో మా అమ్మ ఎట్లా చేస్తుందో సేమ్ నేను అంతే చేస్తాను పకోడీ. మా అమ్మ చేసే పకోడీ బాగుంటాయి, అందుకే మా అమ్మ చేసే ప్రాసెస్లోనే చేస్తాను అనమాట. సో అది ఇంకా అట్లా అమ్మ అయితే వేడి వేడిగా పకోడీ అయితే వేస్తూ ఉంది. ఇదిగోండి ఆల్రెడీ కొంచెం అయితే తీసేసింది. ఇంకా పిల్లలకి అయితే పెట్టేసి ఇచ్చాను అనమాట. పెద్దోడేమో టీవీ చూస్తున్నాడు, ఇంకా చిన్నోడేమో ఇంట్లోకి బయటికి అలా తిరుగుతూ ఉన్నాడు అనమాట. అవునండి, మరి ఈ సమ్మర్ హాలిడేస్కి మీరు ఎక్కడికి వెళ్ళారంటే అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళారా, అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చారా? నాకు కామెంట్ చేయండి. అంటే కొంతమంది జాబ్ పర్పస్ మీద అత్తయ్య వాళ్ళ ఇంటికి కూడా దూరంగా ఉంటారు కదా, సో అట్లాంటి వాళ్ళు కొన్ని రోజులు అత్తయ్య వాళ్ళ ఇంటి దగ్గర, కొన్ని రోజులు అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర అటు ఇటు తిరుగుతూ ఉంటుంటారు. సో అట్లా మీరు అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళారా లేదంటే అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళారా, మీ సమ్మర్ హాలిడేస్ ఎట్లా గడుస్తున్నాయి ఏంటి అనేది నాకు తప్పకుండా కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. నేనైతే మంచిగా ఎంజాయ్ చేస్తున్నాను అనమాట మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర. చక్కగా రెస్ట్ కూడా తీసుకుంటున్నాను. అమ్మ పొలం వెళ్ళలేదనుకోండి ఇంకా అమ్మే చేసేస్తుంది అనమాట పనులన్నీ కూడా. అంటే చేస్తాలే కానీ ఏవో చిన్న చిన్నవి అట్లా చేస్తూ ఉంటాను. ఇంకా అమ్మ పొలం వెళ్తే మాత్రం ఖచ్చితంగా మార్నింగ్ పని చేసి వెళ్తుంది, ఇంకా బ్రేక్ఫాస్ట్ అట్లా చేస్తూ ఉంటాను. ఇంకా ఈవినింగ్ పని మాత్రం ఆల్మోస్ట్ చేస్తాను అనమాట. సో ప్రస్తుతం మాత్రం అమ్మ వెళ్ళట్లేదు పొలము, ఇంట్లోనే ఉంటుంది. ఇంకా చక్కగా అమ్మ అయితే నాకు మంచిగా రెస్ట్ ఇచ్చేస్తుంది అనమాట.
సో అది ఇంక అట్లా మేమైతే పకోడీ తినేసాము ఈవినింగ్. ఇంకా నైట్కి నాన్న గేదెలు తోలుకొని ఇంక ఇంటికైతే వచ్చేసారు. ఇంక అట్లా నాన్నకు కూడా పెట్టేసి ఇచ్చామన్నమాట. ఇంక అట్లా బయట మంచం వేసుకొని ఆ చల్లటి గాలి వస్తుంటే ఇంక అట్లా తింటా ఉన్నారు. ఇంకా సమ్మర్ అన్నాళ్ళు కూడా ఎక్కువ బయటే ఉంటామండి. ఆ టీవీ పెట్టేసుకొని ఇంట్లో ఇంకా బయట కూర్చొని చూస్తూ ఉంటాం అన్నమాట. సో అది ఇంక అట్లా నాన్న అయితే పకోడీ తినేసి, ఇక్కడ మా చిన్నోడు పెద్దోడు డ్యాన్స్ ఏంటంటే మా మమ్మీ ఈరోజు ఎగ్ కర్రీ వండింది. సో ఇంకా ఎగ్ కర్రీ ఎగ్ కర్రీ అని చెప్పేసి డ్యాన్స్లు వేస్తూ ఉన్నాడు మా చిన్నోడు. చెప్పాను కదా బాయిల్డ్ ఎగ్ అయితే బాగా ఇష్టంగా తింటాడండి, ఆమ్లెట్ కానీ ఇంకా పొరుటు కానీ అంతగా తినడని చెప్పేసి. సో ఇంకా అమ్మ ఈరోజు ఎగ్ కర్రీ చేస్తే ఇంక వాడు అట్లా డ్యాన్స్ వేస్తున్నాడు అనమాట. ఇంకా తర్వాత వీళ్ళేమో నాన్నతో కాసేపు అట్లా ఆడుకుంటూ ఉన్నారు. ఇంక వీళ్ళకి పొలం వెళ్ళి వస్తారా అసలు రెస్టే ఉండదన్నమాట. కాసేపు పడుకుందాం అనుకున్నా కూడా ఇంకా పిల్లలు అటు తిరగా ఇటు తిరగా ఇంకా మీదెక్కాను అట్లా బాగా గోల చేసేస్తారు కదా. ఇంకా వాళ్ళతో టైం అయితే స్పెండ్ చేస్తారు. ఇంకా అసలు పడుకోవడానికి కూడా వీళ్ళకి రెస్ట్ అయితే ఉండదు అమ్మ వాళ్ళకి. సో ఇంకా అట్లా పిల్లలు అయితే ఇంకా నాన్న దగ్గర ఆడుకుంటూ ఉన్నారనమాట.
మా అమ్మ నైట్ డిన్నర్లోకి చేసిన ఎగ్ ఆనియన్ కర్రీ. డైలీ అంటే డే బై డే తింటూనే ఉన్నామండి ఎగ్ కర్రీ. ఇంకా పులుసు ఏం తింటాంలే అనేసి ఇంకా నేనే ఇవాళ ఇట్లా చేయమనేసి అడిగాను. సో ఇంక ఇట్లా అయితే చేసిందనమాట. సో ఇది నైట్ డిన్నర్లోకి కర్రీ రెడీ. అండ్ ఇంకా ఇదిగోండి అన్నం కూడా రెడీ అనమాట.
సో ఇంకా మరి ఇదండి ఇవాల్టి vlog. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయండి. అండ్ కొత్త వాళ్ళైతే ఛానల్ని కొంచెం సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. నేనైతే ఇంకో vlogతో మళ్ళీ కలుస్తాను. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.